హాయ్ మిత్రమా, మీరు ఎక్కడైనా ఎప్పుడైనా విన్నారా ఈ మాట? ఏంటా అనుకుంటున్నారా? తల్లి చేసే సేవలు ఎవ్వరూ చేయలేరు కదా, చేయలేరు. తల్లి రుణం తీర్చలేని రుణము అందుకే అంటారు. ఎవ్వరికి ఏది పెట్టినా వాళ్ళు బదులు పెట్టాలని ఆశిస్తారు. తల్లి ఒక్కతే ఏ ఆలోచన లేకోకుండా మన పిల్లలకి ఇది కావాలి, అది కొనాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని ఆలోచించేది ఎప్పుడు కూడా. అందుకే అంటారు తల్లి రుణం తీర్చలేని రుణము అని. తల్లి చేసే సేవలు కూడా ఎవరూ చేయలేరండి. తల్లి లేని వాళ్ళకే చాలా బాగా అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే తల్లి ఉన్నంత వరకు ఒక్కొక్కళ్ళు ఉంటారు, చేసిందిలే అనే ఫీలింగ్తో ఉంటారు. అది ఎప్పుడు కరెక్ట్ కాదండి. తల్లి చేసినట్టు ఎవ్వరూ చేయలేరు. ఒక్కొక్కళ్ళు చాలామందిని చూస్తున్నానులే, వాళ్ళ బాధ్యత ప్రకారం వాళ్ళు చేస్తారు అనే ఫీలింగ్లు ఉంటున్నాయి. కానీ ఆ సేవ ఇంకొకళ్ళు చేశారనుకో, ఎప్పుడైనా సరే ఎక్కడైనా మనకి లేడీస్ అంటే చాలా చాలా అవసరాలు ఉంటాయి తల్లితో. ఆ సేవలు ఇంకొకళ్ళు చేస్తే, అత్తగారు చేసినా లేకపోతే తోడబుట్టిన వాళ్ళు చేసినా, నీకు వచ్చానుగా నేను నీ డెలివరీ టైంలో, నేనే కదా ఉంది, అమ్మకు బాగోపోతే నేను రాలేదా, నేనే కదా చేసింది అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. తల్లి మాట్లాడిద్దా? తల్లి తన బాధ్యతగా చూసుకునిద్ది, కూతురుది తన బాధ్యత. అప్పుడు చేసే సేవలు తల్లి చేసింది. ఒక్క మాట కూడా ఏ ఒక్క తల్లి కూడా తిరిగి నేను ఇలా చేశాను అలా చేశాను అనే వాళ్ళని ఎక్కడా వినలేదు, వినము కూడా. తల్లి యొక్క ఉన్న ప్రేమలు అలాంటివి. తోడబుట్టినోళ్ళైనా సరే, వదినలైనా మరదళ్ళైనా, అప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉంటే నేను వచ్చి చేయలేదా, అప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే మీ పిల్లలకు పెళ్లి చేస్తుంటే నేను వచ్చి చేయలేదా, నువ్వు వచ్చావులే మా ఇంటికి బాగా చేసావు, చేసిన సేవలు ఎట్ట మర్చిపోతారు, ఎవరు లేరనే కదా మేము వచ్చేసింది, ఇవాళ రోజున మా ఇంటికి రాటానికి ఏమైంది నీకు, చేసిన తిరిగి తీర్చుకోవాలని లేదా అని ఎంతమంది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది అవునా కాదా అనేది. ఒక చీర పెడితేనే బదులు అనేది ఉంటుంది కదండి. తల్లికి పెడితే తల్లి బదులు అనేది ఉంటుందా? తల్లి ఎప్పుడు పిల్లలకి అవి పెట్టాలా ఇవి పెట్టాలా అనే ఆలోచిస్తారు. పిల్లలకి అవి కొనాలి ఇవి కొనాలా అని ఆలోచిస్తారు. ఎక్కడైనా వే వేరే ఊర్లో జాబ్ చేస్తున్నారు అనుకో, పిల్లోడు కానీ పిల్ల కానీ మన పిల్లలు కానీ ఎవరైనా సరే జాబ్ చేసేటప్పుడు తల్లి ఏం ఆలోచించిద్ది, ఈ టయానికి మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళి ఉంటాడు, తిన్నాడో లేదో, ఆఫీస్కి వెళ్ళి హడావుడిలో ఉంటాడు, లేచాడో లేదో, చక్కగా రెడీ అయ్యాడో లేదో, ఆఫీస్కి టైం అవుతుంది. ఏ తల్లి కూడా ఇలాంటి ఆలోచనలతోనే ఉంటుంది. అమ్మాయి అయినా సరే ఇట్లాంటి ఆలోచనలతో ఉంటుంది. అబ్బాయి అయినా మా అమ్మాయి లేచిందో లేదో, ఆఫీస్కి వెళ్ళిందో లేదో, ఆఫీస్ నుంచి వచ్చాక వండుకుందో లేదో, లేదా హాస్టల్లో ఎలా ఉందో పిల్లకి, పిల్లోడికి హాస్టల్లో ఉంటాడు ఎలా ఉంటుందో, ఇరవై నాలుగు గంటలు తల్లి పిల్లల గురించి భర్త గురించి ఇలాగే ఆలోచిస్తారు. ఇన్ని ఆలోచించే తల్లి పరిస్థితులు బాగోకపోతే ఇంట్లో చేసుకోవాలా? ఇంట్లో పిల్లల్ని సవరించుకొని, భర్తను సవరించుకొని, వాళ్ళకి బాక్సులు పెట్టి పొద్దున్నే మళ్ళీ బయట ఆఫీస్ పని అయితే ఎవరికి తగ్గ పని వాళ్ళండి. చదువుకునే వాళ్ళైతే ఆఫీస్లో జాబులు చేస్తారు. చదువు లేని వాళ్ళైతే వాళ్ళకి తగ్గ పని వాళ్ళు చేసుకుంటారుగా. ఆ పనులే చేసుకుంటారా? ఎగసాయమే చేసుకుంటారా? ఇంట్లో పిల్లల్ని పంపించి ఎంత ఎన్నింటికి ఏడు గంటలకు వెళ్ళ వెళ్ళాలనుకో పిల్లలు ఐదు గంటలకు లేస్తేనే కదా తల్లి వంట అయ్యేది, బాక్సులు అయ్యేది, పెట్టి పంపించేది. అందుకే అంటారు తల్లి రుణం తీర్చలేని రుణం. తల్లికి బదులు ఉండదు. ఎవరికైనా పెట్టు, బదులు ఉంటుంది. నువ్వు నాకు అది పెట్టావు అని అడుగుతారు. నేను నీకు పెట్టానుగా, నువ్వు నాకు బదులు పెట్టావా అనే మాటలు ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. ఒక్క తల్లి దగ్గర మాత్రమే ఉండవు. అందుకే అమ్మ రుణం తీర్చలేని రుణం.